ఎపీల్ పెట్టుకున్నాం అన్నాం కదండి, పనిష్మెంట్ వచ్చిందని. ఈయన రైల్వే లోకోలో పనిచేస్తారని చెప్పాను కదా డ్రైవర్ కింద. లాబీలో స్టేషన్లో ఉండే క్రూ బుకింగ్ స్టాఫ్ లాబీ నుంచేనండి రిపోర్ట్ వెళ్ళేది. లాబీలో ఉన్న ccor ద్వారా enquiry officer, LI loco inspector ద్వారా ఎంక్వైరీ జరిగిన తర్వాత పనిష్మెంట్ వచ్చిందనమాట. మాకు ఇప్పుడు జీతాలు లేవు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అలా ఉన్నామండి లింగంపల్లి స్టేషన్లో. ఈ లోపల షోలాపూర్ వెళ్ళటానికి ట్రైన్ వచ్చిందనమాట. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం, కుర్లా LTT express. చూడండి, ఒక ఉద్యోగస్తుడి వెనకాల భార్య పిల్లలు ఉన్నారని కూడా ఒక్కోసారి ఆలోచించాల్సి వస్తుంది. అదేమీ కాకుండా అతను తెలుగువాడే. లోకో పైలట్స్ క్రూ బుకింగ్ సిస్టంలో ఉన్న ccor రాయ రవీంద్రనాథ్ అని రాజమండ్రి నుంచి వచ్చిన అతనండి, మన తెలుగువాడే. అతను ప్యూర్ నిజమైన మనిషి అన్నట్టుగా ఎంక్వైరీలో మా మీద రిపోర్ట్ పంపించడం మూలాన, ఎందుకంటే ఒక loco pilot report by through ccor ద్వారానే ఒక ఎంప్లాయీ గురించి వెళ్తుంది అనమాట రిపోర్ట్. దాని ఎఫెక్ట్. మేము విజయవాడ నుంచి ఎలా జాబ్ మీద వచ్చామో వాళ్ళు కూడా అలాగే వచ్చి, వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా టైం ఉండటం మూలన వాళ్ళు లోకో ఇన్స్పెక్టర్ అవుతారు, యూనియన్లో ఉండి ccor కింద అవుతారనమాట. ఈయన లోకో ఇన్స్పెక్టర్ వచ్చి మా హస్బెండ్కి చక్కపల్లి సతీష్ అని, అతను తెలుగువాడేనండి, విజయవాడ. మేము విజయవాడ నుంచే వచ్చాం. మాకు వచ్చి సమస్యల్లా రాజమండ్రి నుంచి వచ్చిన రాయి రవీంద్రనాథ్ అనే సీసీఓర్గా పనిచేసే అతను పంపించటం మూలాన రిపోర్టు మాకు ఈ పనిష్మెంట్ వచ్చిందనమాట. ఏ మాత్రం కనికరం లేదండి. మన తెలుగు వాళ్ళు మన వాళ్ళే, మన రాష్ట్రం వాళ్ళే అన్నది లేకుండా పార్షాలిటీ తోటి ఇక్కడున్న ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి భట్టు సార్, వీళ్ళు ముగ్గురు కలిపి సీనియర్ డిఈ సార్కి రిపోర్ట్ పంపించారనమాట. మీకు తెలుసు, ఆల్రెడీ రైల్వేలో పనిచేస్తే ఎప్పటికైనా ఎవరైనా రైల్వే ఒక ఎంప్లాయీ చూసినట్టయితే మీకు తెలుసు, మేజర్ పనిష్మెంట్స్ వచ్చి SF11 and SF5. మిగతా విషయాలు తర్వాత వీడియోలో షేర్ చేయాలి. ఆల్రెడీ మెడికల్గా అనారోగ్యపరంగా ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాన్ని ఆదరించకపోయి అతను టెక్నికల్గా ఏ ప్రాబ్లమ్ క్రియేట్ చేయలేదండి. కాకపోతే ఏంటంటే అతను కూర్చుని కూడా పని చేయలేడు, అతనికి ఆపరేషన్ అయిందని వాళ్ళు రిపోర్ట్ పంపించారనమాట. దాని మూలంగా మాకు పనిష్మెంట్ వచ్చింది. అది దానికోసం అప్లై చేసుకున్నానండి. చూద్దాం మన అదృష్టం ఎలా ఉందో. జీతాలు లేవు, పిల్లల్ని ఎలా పెంచి పోషించాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.